తోలు తీస్తా బిడ్డ. ఎవరి మీదైనా మనకి బాగా కోపం వచ్చినప్పుడు ఇలా అంటుంటాం కదా, అసలు తోలు తీయడం అంటే ఇది. ఈ రోజు నేను మీకు చూపిస్తాను. ఇవేంటనుకుంటున్నారా? పాములు. ఫస్ట్ దీన్ని తల తీసేసి ఆ తర్వాత దీన్ని చర్మాన్ని పట్టుకొని లాగితే అమావాస్య రోజు పాము కుబుసం ఎలా విడుస్తుందో అలా దీని తోలు అలా ఊడొస్తుంది. ఇంతకీ పాము కుబుసాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? నేను చిన్నప్పుడు పొలానికి వెళ్ళినప్పుడు పత్తి చెట్టు మీద ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పాము కుబుసాన్ని చూశాను. నిజంగా పాము అనుకుని చాలా భయపడ్డాను. మా అమ్మకు చూపిస్తే దూరంగా ఉండు, దాన్ని ముట్టుకోవద్దు అని చెప్పింది. ఏంటి నీ పాముల గోల అంటారా? దీని తోలు చూడగానే సేమ్ నాకు అదే గుర్తుకొచ్చింది. మా వారికి ఏంటంటే వెరైటీ వెరైటీ ఫుడ్ తినే హ్యాబిట్ ఉంది. సో బయట ఏది కొత్తగా కనిపించినా దాన్ని వెంటనే ఇంటికి తీసుకొస్తారు. ఇంట్లో ఉన్న వాళ్ళకి చేయడం వచ్చా రాదా, అసలు చేస్తుందో లేదో అని కొంచెం కూడా ఆలోచించరు. ఇవేంటంటే సేమ్ మన సైడ్ ఉప్పు చేపలు ఎలాగో కేరళలో దొరికే ఉప్పు చేపలు. వాళ్ళ కుటుంబంలో ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదు, ఆఖరికి చిన్న పిల్లలతో సహా.
వదల బొమ్మాలి, నిన్నొదలా.
ఫుల్ హారర్ వీడియో ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి.